నోరూరించే కమ్మనైన పండుమిరపకాయ తొక్కు పచ్చడండి. 100 గ్రాముల దాకా పండుమిరపకాయలని శుభ్రంగా కడిగేసుకోండి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని ఒక టీ గ్లాసుని వాటర్ పోసుకొని నానబెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకొని బాండీలో 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను, పండుమిరపకాయ ముక్కలు వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని చింతపండు గుజ్జును కూడా దీంట్లోకి వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోండి. 2 అంగుళాల అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకొని నీరంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పావు కేజీ దాకా దొండకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత మిక్సీ జార్లోకి ఈ పండుమిరపకాయలన్నీ కూడా వేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకుని దొండకాయ ముక్కలు వేసుకొని జస్ట్ కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. దీన్ని మరి పోపు పెట్టేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పోపు దినుసులు, చిన్నుల్లి రెబ్బలు, పసుపు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ పచ్చడిని పోపు పెట్టేసేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా చూసి ట్రై చేసేయండి.